చేతులు ఇట్లా చిన్ముద్రలో పెట్టుకుని గాలి బాగా లోతుగా పీల్చుకుని ఓంకారం పొడుగ్గా సౌండ్ ప్రొడ్యూస్ చేయాలి. ఇట్లా 5 సార్లు కానీ 10 సార్లు కానీ ఓంకారం సౌండ్ తోటి మైండ్ కామ్ అయిపోతుంది. మైండ్లో స్ట్రెస్ తగ్గిపోతుంది. స్ట్రెస్ వల్ల కూడా డయాబెటీస్ పెరుగుతుంది, హై బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. సో మైండ్ని స్ట్రెస్ ఫ్రీ చేయడానికి ధ్యానము, దానికి ముందు శవాసనము, ప్రాణాయామం కూడా, ఈ మూడు కూడా శవాసనము, ప్రాణాయామం, ఓంకారం, ఈ మూడు మైండ్ మీద బాగా పనిచేస్తాయి. అంతకుముందు ఆసనాలు కూడా మైండ్ మీద, బాడీ మీద కూడా పనిచేస్తాయి. సో మీరు ఎంత బాగా ఇవి నేర్చుకుని చేయగలిగితే అంత మీకు రిజల్ట్స్ బాగా వస్తాయి, along with diet restrictions which we will inform if you contact us. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.